విద్యార్థులను ప్రోగ్రెషన్ చేసేటప్పుడు కొన్ని ఎర్రర్స్ కనబడుతుంటాయి. వాటిని ఎలా అధిగమించాలో ఈ వీడియోలో చూద్దాం. మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదట UDISE plus dot gov dot G O V dot in అని కొట్టండి. దీన్ని లాగిన్ అయిన తర్వాత అవి మనకు UDISE Plus ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. దీంట్లోకి మొదట స్టే స్టేట్ను సెలెక్ట్ చేసుకోండి, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ మనము స్కూల్ యూడైస్ కోడ్ని, పాస్వర్డ్ని, తర్వాత మనకు ఇక్కడ ఇచ్చిన కోడ్ని కూడా ఎంటర్ చేయాల్సింది, two two five eight eight A. Login button నొక్కితే ఈ విధంగా లాగిన్ అవుతాం. మొదట విద్యార్థులు ప్రమోట్ చేయడానికి ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ని ఎంటర్ చేసి ఇక్కడ వచ్చేటువంటి విండోను క్లోజ్ చేయండి. క్లోజ్ అయిన తర్వాత ప్రోగ్రెషన్ యాక్టివిటీలోకి వెళ్ళి ప్రోగ్రెషన్ మాడ్యూల్లో గోను టచ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ క్లాసును, సెక్షన్ను ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ని గో అనే ఆప్షన్ని ఎంటర్ చేయండి. అక్కడ ప్రెస్ చేయండి. తర్వాత మనకు ఆ సెక్షన్లో ఆ క్లాస్లో ఉన్న విద్యార్థులు కనబడతారు. అక్కడ ప్రోగ్రెషన్ మనం అప్డేట్ చేసేటప్పుడు ఇలా విధంగా ప్రోగ్రెషన్ స్టేటస్ రిక్వైర్డ్ అని వస్తుంది ఎర్రర్. ఇది ఎందుకు వస్తుందంటే మనము ఆ విద్యార్థికి ప్రోగ్రెషన్ స్టేటస్లో అనే కాలంలో మనం విద్యార్థులను ఆ ఆప్షన్లోకి వెళ్ళి ప్రమోట్ కానీ not passed మరి ఇతర ఏదన్నా అప్లికబుల్ అయితే దాన్ని ఎంటర్ చేయాలి. తర్వాత పక్కన మార్క్స్ను ఎంటర్ చేయాల్సి ఉంది, అటెండెన్స్ ఎంటర్ చేయాలి. తర్వాత కొన్ని సందర్భాల్లో ఇంకొక ఎర్రర్ కనబడుతుంది, స్కూలింగ్ స్టేటస్ is required. ఈ ఎర్రర్ ఎందుకు వస్తుందంటే మనకు విద్యార్థుల యొక్క డేటాను ఆప్షన్స్ ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ స్కూల్ స్టేటస్లో స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్లో left left with T C without T C అని ఆప్షన్ ఎంటర్ చేయకపోయినా, పక్కన సెక్షన్ ఎంటర్ చేయకపోయినా పెండింగ్ చూపిస్తుంది. ఇవన్నీ ఎంటర్ చేసి అప్డేట్ కొడితే డన్ అని ఆప్షన్ వస్తుంది అన్నమాట. పెండింగ్ వెళ్ళి డన్ అని వస్తుంది. వీటిని విధంగా అన్నీ అప్డేట్ చేసిన తర్వాత కొన్ని సందర్భాల్లో మనకు schooling status not updated for all students in the selected section అనేటువంటి ఎర్రర్ కూడా మీరు చూడడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఎర్రర్ కూడా వస్తుంది. మరి ఇలాంటి ఎర్రరు ఏ సందర్భంలో మనం చూస్తాము అంటే, మనము తరగతిని సెక్షన్ను ఎంటర్ చేసి గో బటన్ని ప్రెస్ చేసినప్పుడు విద్యార్థులు అంత కనబడతారు. ఒక్కొక్క విద్యార్థికి మనం ప్రమోట్ చేసుకుంటూ మార్క్స్ లేకపోతే మార్క్స్, అటెండెన్స్ లేకపోతే అటెండెన్స్, మరి స్కూలింగ్ అంటే సేమ్ స్కూలా టీసీ ఇచ్చామా అనేది కానీ, సెక్షన్ కానీ, మరి ఏ ఒక్కటి మిస్ అయినా కూడా ఇక్కడ డన్ అనే ఆప్షన్ రాదు, పెండింగ్ అని చూపిస్తుంది. ఒకవేళ డన్ అని చూపించినా కూడా ఒక్కొక్కసారి ఏదైనా మనం ఇప్పుడు ఇవ్వ ఇవ్వాల్సినటువంటి ఆప్షన్స్ ప్రమోషన్ కానీ, అటెండెన్స్ కానీ, మార్క్స్ కానీ, సేమ్ స్కూలా అదర్ స్కూలా, ఇలాంటి ఆప్షన్స్ ఏమైనా మిస్ అయితే కూడా మనకి ఈ విధంగా మనకు ఎర్రర్ అనేది కనబడడం జరుగుతుంది. ఇవన్నీ చెక్ చేసుకొని కొన్ని సందర్భాల్లో ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నప్పుడు రెండు పేజీల్లో ఉంటుంది, వాటి నుండి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని చివరి కాలంలో మనము ఫైనలైజ్ అని ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఈ విధంగా మనకు ఫైనలైజ్ అయినట్టుగా చూపిస్తుంది. ఈ విధంగా ఫైనలైజ్ అయిన తర్వాత మనకు ఏ సెక్షన్లో బాయ్స్ ఎంతమంది, గర్ల్స్ ఎంతమంది ఉన్నారు, మన స్కూల్లో ఉన్నటువంటి స్కూల్ ఎన్రోల్మెంట్కు సరిపడిన విద్యార్థులను మనము ప్రమోట్ చేశామా లేదా అనేది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సెక్షన్ వైజ్గా సెక్షన్ వైజ్గా చెక్ చేసుకోవడానికి ఇక్కడ మనం చూడవచ్చు. మరి అదేవిధంగా ఇక్కడ ప్రోగ్రెషన్లో మాడ్యూల్లోకి వెళ్ళినప్పుడు వ్యూ సమ్మరీ అనేది కనబడుతుంది. వ్యూ సమ్మరీలో స్కూల్ మొత్తం అన్ని సెక్షన్లు, అన్ని క్లాసుల విద్యార్థులు మనం ఇక్కడ చూడగలుగుతాము. అక్కడ అన్నీ కూడా డన్ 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 అని గ్రీన్లో ఉండాలి. ఏదైనా ఒక విద్యార్థి పెండింగ్ అని చూపించింది అనుకోండి, మనం ఫైనలైజ్ చేయనట్లు లెక్క, పూర్తిగా ఫైనల్ సబ్మిషన్ జరిగి ఉండదు. సో ప్రతి కూడా ఇక్కడ మనం వ్యూ సమ్మరీలో చెక్ చేసుకోవచ్చు. మరి అదే మాడ్యూల్లోని ఇక్కడ ప్రోగ్రెషన్ సమ్మరీ సెక్షన్ వైజ్ అని ఉంది. ఇక్కడ ఎన్ని సెక్షన్లు ఉన్నాయి క్లాస్కి, ప్రతి సెక్షన్ కూడా ఫైనలైజ్డ్ అయ్యిందా లేదా అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఒకవేళ ఒకవేళ ఫైనలైజ్ అయి ఉంటే ఏ డేటు, ఎప్పుడు చేసాము, ఎంత టైంలో చేసామో కూడా మనం ఇక్కడ గమనించవచ్చు.
చివరిగా ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అనేది మనం టచ్ చేస్తే ఈ విధంగా ఎప్పుడు ఫైనలైజ్ చేసాము మన స్కూల్ది అనేది కూడా మనకు కనబడుతుంది. సో ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. పెండింగ్ ఉంటే వాటిని క్లోజ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe.
ఇంకా ప్రైమరీ క్లాస్ సంబంధించినటువంటి లెసన్ ప్లాన్స్ కానీ, మరి రీడింగ్, రైటింగ్, వొకాబులరీ, పద్యాలు, మిగతా తదితర వీడియోస్ అన్నీ ఈ ఛానల్లో కలవు.